హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా బాగున్నారని, ఇంకా బాగుండాలని, హ్యాపీగా ఎప్పుడూ నవ్వుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. ముందుగా కొత్తగా నా ఛానల్ని చూసే వాళ్ళకి పరిచయం చేసుకోవాలి కదా. సో నా పేరు Vani, welcome back to my channel Vani Vardhan. నా వీడియోస్లో ఎక్కువగా gardening, home organising, cooking, lifestyle and fashion, travelling ఇలాంటివి షేర్ చేస్తూ ఉంటా. ఆల్రెడీ నా ఛానల్లో వీడియోస్ అయితే ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఒకసారి చూడండి. నచ్చితే తప్పకుండా లైక్ చేసి కామెంట్ చేసేయండి. అలానే నా వీడియోస్ మీకు ఎలా హెల్ప్ అవుతున్నాయో కూడా కామెంట్ సెక్షన్లో షేర్ చేయడం మర్చిపోవద్దు.
సో ఇప్పుడైతే మా ఇంటి ముందున్న బ్యూటిఫుల్ నేచర్ని చూపిస్తూ ఈరోజు మేము ఫ్రెండ్స్తో కలిసి చిక్పేట వెళ్తున్నాం. చిన్న window shopping. నేను అలానే అనుకున్నా, అంటే నాకు కొనేవి ప్రత్యేకంగా ఏమీ లేవు, ఎలాగో వాళ్ళు వెళ్తున్నారు కదా వాళ్ళతో పాటు నేను వెళ్దామని వెళ్తున్నాం అనమాట. సో మార్నింగే లేచి ఇంట్లో పనులు కంప్లీట్ చేసుకోవాలి, వంట చేయాలి కదా, అందుకని ఈరోజు కొంచెం మార్నింగ్ లేచాను. లేవగానే ఇంటి ముందుకు వచ్చేసరికి ఈ నేచర్ని చూసి ఇలా వీడియో తీయకుండా ఉండలేకపోయాను అనమాట. ఓ పక్కన బర్డ్స్ అరుస్తూ ఉంటే అసలు ఎంత బాగుందో తెలుసా అసలు. ఇక్కడ
మా ఇంటి ముందుకి రాగానే అక్కడ కొంచెం దూరంలో కార్నర్లో ఒక చెట్టు ఉంటుందన్నమాట. సమ్మర్ టైంలో బ్లూమింగ్ ఉంటుంది. వాటి చెట్టు ఆకులన్నీ రాలిపోయి ఓన్లీ ఫ్లవర్స్ మాత్రమే ఉంటాయి. వాటిని చూడటానికి ఒకప్పుడైతే మాకు దగ్గరలో లేవన్నమాట. అవి చూడటానికి ఏఈసిఎస్ లేఅవుట్ అని ఒక ఏరియా ఉంటుంది బెంగళూరులో. అక్కడికి వెళ్తే రోడ్డు సైడ్న పెద్ద పెద్ద చెట్లు ఉంటాయన్నమాట. ఇక ఆ టైంలో అంటే సమ్మర్ టైంలో వెళ్తే మొత్తం రోడ్డు మీద అంతా ఫ్లవర్స్ ఉంటాయి. ఓ పక్కన చెట్టు నుంచి రాలుతూ వ్యూ బాగుంటుంది. వాటిని చూడటానికే ఈ టైంలో కరెక్ట్గా అక్కడికి వెళ్ళేవాళ్ళం. అయితే ఆ టైంలో ఈ చెట్టు అని తెలియదు అనమాట. అప్పట్లో బ్లూమింగ్ వచ్చేది కాదు, మా ఇంటి ముందే ఉందనేసి. తర్వాత తర్వాత ఇంకా ఆ చెట్టు పెద్దగా అయిపోయి ఇప్పుడైతే ఫుల్ బ్లూమింగ్ వచ్చేసింది అనమాట. ఎంత బాగుంటుందో తెలుసా, వాటిని చూస్తూ ఉండిపోవాలనిపిస్తుంది. యాక్చువల్గా వాటిలో కలర్స్ కూడా ఉంటాయి. Yellow colour and light pink and dark pink కూడా ఉంటుంది. డార్క్ పింక్ అనేది చాలా రేర్గా కనిపిస్తూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తున్నారు కదా, లైట్ పీచ్ కలర్లో అమర్ లిల్లీ అంటారు వీటిని. యాక్చువల్గా ఇవి ఇయర్లీ వన్సే పూస్తాయి అన్నమాట. అటువైపు బాల్కనీలో ఉంటుంది. ఇప్పుడు పూలు ఎక్కువ పూసున్నాయి కదా, అందుకని చెప్పేసి ఎదురుగా అయితే ఎక్కువసేపు చూసుకోవచ్చు కదా అనేసి ఇంకెదురుగా పెట్టేశాను అనమాట. ఇంటి ముందు బుద్ధుడి విగ్రహం, కృష్ణుడి విగ్రహం, అలానే గణేష విగ్రహం కూడా ఉంటుంది. ఎంచక్కా సోఫాలో కూర్చొని ఉంటే ఆ వ్యూ అంతా కనిపిస్తుంది. నేనైతే ఆ వ్యూని ఎంజాయ్ చేయడానికి అలా సెట్ చేసుకున్నాను. మార్నింగ్ టైంలో చూస్తే భలే ఉంటుంది తెలుసా. వేడివేడిగా కాఫీ, వెదర్ చల్లగా, పక్షుల అరుపులు, సో ఇలా పచ్చ పచ్చని మొక్కలు, అసలు ఎంత ఇష్టమో నాకైతే ఇలా స్పెండ్ చేయడం.
సో ఇప్పుడు అన్విత కాలేజ్కి వెళ్ళే టైం అయిందనమాట. సో బ్రేక్ఫాస్ట్కి దోశ ఉంది, అయినా సరే రాత్రి అన్నం ఉందనమాట. దానిలో పెరుగు కలిపేసి ఇచ్చాను, పెరుగన్నం తినేసి. నా కాలేజ్ డేస్లో కూడా మార్నింగ్ టైంలో ఇలా పెరుగన్నం తినే, సద్దన్నంలో పెరుగన్నం వేసుకొని తినేసే వెళ్ళేదాన్ని. సో నేను చిన్నప్పుడు ఎలాంటి ఫుడ్ అయితే తిన్నానో ఇప్పుడు అన్వితకి అదే ఫాలో అవుతూ ఉంటానన్నమాట. అన్విత కూడా చెప్పిన మాట వింటుంది, తనకి నచ్చకపోయినా అది మంచిది అని చెప్పేస్తే తినేస్తుందన్నమాట.
మేడం తినండి ఫస్ట్, ఫోటోషూట్లు తర్వాత, టైం అవుతుందన్నావు.
తింటానుండు.
ఎలా ఉంది yoghurt? My favourite mango yoghurt కదా.
బాగుంది.
ఎంత నిదానంగా తింటున్నావు, టైం అవుతుందని గొడవ చేసావు ఇప్పటివరకు. మరి
ఎంజాయ్ చేయాలి.
అవునా? కర్డ్ రైస్ తిన్నది పొద్దున్నే, రాత్రన్నా ఉంటే పెరుగన్నం కలిపించాను.
సో ఇక్కడ మ్యాంగోతో యోగర్ట్ చేసి ఇచ్చాను. అన్వితకి హీట్ బాడీ అనమాట, కూల్ అవ్వడానికి అలా చేసి ఇచ్చాను. అండ్ నాకు చాలా ఇష్టం, అన్విత కూడా ఫేవరెట్ అనమాట మ్యాంగో యోగర్ట్. సో అది ఎలా ప్రిపేర్ చేయాలో తెలుసా? యాక్చువల్గా నేను తిన్న టేస్ట్ని బట్టి ఇంటికి వచ్చి అలా రెసిపీస్ని ట్రై చేస్తూ ఉంటాను. ఈ యోగర్ట్ కూడా చిన్న చిన్న ప్యాకెట్స్ దొరుకుతాయి కదా, ఎక్కువగా డీమార్ట్లో ఫ్లేవర్స్ కూడా దొరుకుతూ ఉంటాయి. వాటిలో ఇలా మ్యాంగో యోగర్టే నచ్చుతుంది నాకు. అండ్ అవి తింటూ ఉంటాను వెళ్ళినప్పుడల్లా. కానీ కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపిస్తుంది. కానీ మ్యాంగో సీజన్లో నేనే చేస్తూ ఉంటాను. సో ఈ ఇయర్కి ఇదే ఫస్ట్ టైం అనమాట చేయడం. చాలా టేస్టీగా అది ఎంజాయ్ చేస్తూ తినేసింది అన్విత అయితే. టైం అయిపోతుందని హడావిడి చేస్తూ ఉంటే వీడియో తీయడానికి, అంటే నేను ప్రిపేర్ చేసేటప్పుడు వీడియో తీయడానికి కుదరలేదు. సో మీకు తెలుసా ఎలా ప్రిపేర్ చేయాలో? తెలియలేదంటే ఒకసారి కామెంట్ చేయండి, నెక్స్ట్ వీడియోలో తప్పకుండా షేర్ చేస్తాను. సో ఇక్కడైతే హడావిడిగా వంట అయితే చేశాను, బెండకాయ ఫ్రై అండ్ సాంబార్ చేసేసాను అనమాట. ఇక మా ఫ్రెండ్స్ కింద వెయిట్ చేస్తూ ఉన్నారు క్యాబ్ కోసం. ఇక మా ఇంటికి ఒక 2 కిలోమీటర్స్ దూరంలో మెట్రో ఉంటుంది. ఇక ఫస్ట్ అయితే ఆ మెట్రోకి వెళ్ళేసి ఇంకా చిక్పేటకి అయితే రీచ్ అయిపోయాం. వెళ్ళగానే ఇంకా కొన్ని కొన్ని షాప్స్ చూసాం, కానీ ఎక్కువగా తీసుకోలేదు. ఫస్ట్ అయితే ఇక్కడ ఆర్టిఫిషియల్ జ్యువెలరీ షాప్లో చూసామన్నమాట. సో మా ఫ్రెండ్ చెక్ చేస్తూ ఉంది వీటిలో ఏ కలర్స్ బాగున్నాయి అనేసి. శారీస్ మీద కూడా బాగుంటుందన్నమాట. తను తీసుకుంది, నేనైతే ఏం తీసుకోలేదు, అందుకే వాటిని కవర్ చేయలేదన్నమాట. అండ్ నెక్స్ట్ డ్రెస్సెస్ షాప్కి వచ్చాము. చిక్పేట అంటేనే ఇలా హోల్సేల్గా దొరుకుతూ ఉంటాయి, చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు ఉంటాయన్నమాట. సో ఇక్కడ ఈ డ్రెస్సెస్ ఉన్నాయి చూసారా, చాలా రీజనబుల్గా ఉన్నాయి. లాస్ట్లో నేను ఏం తీసుకున్నాను అనేది మీకు వీడియో అయితే చూపిస్తాను. వెళ్ళినప్పుడల్లా ఈ షాప్కి తప్పకుండా విజిట్ చేస్తూ ఉంటాము. కొంచెం డిఫరెంట్గా ఫ్యాబ్రిక్ కూడా బాగుంటుంది. అండ్ వాష్ చేసినా కూడా కలర్ షేడ్ అవ్వడం కూడా జరగలేదు ఇంతవరకు. అంటే మా ఫ్రెండ్స్ తీసుకున్నారు, వాళ్ళు చెప్పిన రివ్యూ అనమాట. నేనైతే ఫస్ట్ టైం తీసుకుంటున్నాను. వెళ్ళాను కానీ ఎప్పుడు తీసుకోలేదు. కానీ ఇక్కడ కలెక్షన్ కొంచెం డిఫరెంట్గా బాగుంది అనిపించింది.
అవి కూడా బాగుంది.
ಇದ್ರಲ್ಲಿ XXL ಅಲ್ಲಿ ಇದೆ, ಇದು XL ಇದೆ.
Pant, contrast colour dupatta.
ಎಷ್ಟಿದು?
1200.
ಇದರ ಅಂಬ್ರೆಲಾ.
కలర్ ఆప్షన్స్ ఇదియా?
Single colour, size different, medium to XXL.
Gauri తీసుకోవచ్చు లాభం.
800 నుంచి 3 పీస్ సెట్స్ ఇంచుమించుగా 3000 వరకు ఉన్నాయన్నమాట. మనం ప్రైస్ పెట్టే కొద్దే 1200లో అయితే నాకు బాగా నచ్చాయి. నేను తీసుకుంది వచ్చేసి 1400 అలా పడింది. నెక్స్ట్ అదే షాప్ పక్కన నైటీస్ ఉన్నాయి. మా ఫ్రెండ్స్ తీసుకుంటూ ఉంటే నేను కూడా తీసుకున్నాను. యాక్చువల్గా నేను నైటీస్ యూజ్ చేయను, కానీ వాటిని చూస్తే తీసుకోవాలనిపించింది. సో ఇక లెగ్గిన్స్ ఎప్పుడు కూడా చూస్తూ ఉంటాను కానీ ఎప్పుడు వాడలేదు. మా ఫ్రెండ్స్ వాడారంట, చాలా బాగున్నాయి తీసుకోవచ్చు, బ్రాండెడ్ అయితే 450 అలా పడుతుంది, ఎంచక్కా ఇవైతే 200లో వచ్చేస్తున్నాయి అని అన్నారనమాట. రివ్యూ బాగుంది కదా ఒకసారి ట్రై చేద్దామనేసి ఇంకా తీసుకున్నాను నేను కూడా. యాక్చువల్గా యాంకిల్ లెగిన్స్ నాకు చాలా పైకి వస్తాయి, కానీ ఇవి ఎలా వస్తాయో చూడాలి. ఇక 1 అవుతుందనమాట, 1:30 అలా అవుతుంది ఇప్పుడు టైము. ఇంకా అక్కడ సుదర్శన్ సిల్క్స్ అని చిక్పేటలో ఉంటుంది కదా, పైన ఫుడ్ కోర్ట్ ఉంటుంది. సో ఇక ఎన్ని తిరిగినా ఎంత చేసినా ఫుడ్ అయితే టైంకి పడాలి కదా, అందుకోసం అందరం కలిసి ఇంక అక్కడ
లైట్గా ఫుడ్ ఆర్డర్ పెట్టుకొని తినేసాం. ఎక్కువగా తిన్నామంటే నడవలేం కదా, అందుకనేసి అనమాట. సో మేము ఇందాక డ్రెస్సెస్ తీసుకునే టైంలోనే ఫుల్గా వెదర్ చేంజ్ అయిపోయి అప్పటికప్పుడు పెద్ద వర్షం పడిపోయింది. సో ఇంకా అందుకని ఇంకా ఎదురుగా సుదర్శన్ ఉంది కదా, ఇంకా అలా తిందామని పైకి వచ్చాం కదా, మేము తినే టైంకి వర్షం కూడా తగ్గిపోయింది. ఇంక ఈలోపు ఆ సుదర్శన్లోనే కొన్ని షాప్స్ అంటే శారీస్ ఉంటాయి కదా, సో వాటిని కొద్దిసేపు అలా చూసాం అనమాట. విండో షాపింగ్, అసలు శారీ కలెక్షన్ ఎలా ఉంది అని చూసాము.
తర్వాత కూడా ఒక 5:30, 6 వరకు అక్కడే తిరిగాము. చిన్న చిన్న షాపింగ్స్ ఉంటే చేసుకున్నాం అనమాట. నేనైతే ఇంకా ఫైనల్గా డ్రెస్సెస్ తీసుకున్నాను. అవేంటో ఇక్కడ చూపించేస్తాను. షాపింగ్ చేసేటప్పుడు చూసి మరీ సెలెక్ట్ చేసుకుంటాం, కానీ ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే ఆ ఫీలే వేరబ్బా.
నిన్న చిక్పేటలో నేను చేసిన షాపింగ్ చూపిస్తాను. ఇది అన్విత కోసం నా డ్రెస్ తీసుకున్నాను. యాక్చువల్గా ఈ ప్రింట్స్ అసలు నచ్చవు అన్వితకి, ప్లెయిన్గా లైట్ కలర్స్ కావాలి. కానీ ఎంత వెతికినా దొరకలే. లాస్ట్లో ఒక్క పీస్ దొరికితే తీసుకున్నా, కానీ ఇది కూడా నచ్చలేదు. తెచ్చాను కదా ఇంకా వేసుకోక తప్పదు. అది కిడ్డిష్గా ఉన్నాయంట ఈ ఫ్లవర్స్, తొందరగా నచ్చదు. యాక్చువల్గా మేము ట్రిప్కి వెళ్తున్నాం, ఆ ట్రిప్ డీటెయిల్స్ అన్నీ చెప్తాను తర్వాత. అయితే నైట్ డ్రెస్సులు ఆర్డర్ పెట్టుకుందనమాట. సో ఏ సైట్లో పెట్టుకుందో నాకు తెలీదు, బాగున్నాయి కానీ వచ్చిన తర్వాత వాటి రివ్యూస్ కూడా ఇస్తాం, లింక్స్ ఇస్తాం. సో ప్రజెంట్ అయితే ఇది తీసుకున్నా నేను, బాగుంది, సాఫ్ట్ సమ్మర్ కదా, బనియన్ క్లాత్తో ఉంది మెటీరియల్. సో ఇది వచ్చేసి నాకు 500 రూపీస్ పడింది. ఆన్లైన్లో చూస్తున్నా, ఇంత తక్కువలో ఎక్కడ దొరకలేదనమాట. సో చిక్పేటలో రీజనబుల్ ఉంటాయి, అందుకే అక్కడికల్లా వెళ్ళి తెచ్చుకున్నా. ఫైనల్గా అదొక్క పీసే దొరికింది, నచ్చింది. తర్వాత నేను నైటీస్ తీసుకున్నాను. ఇది కూడా అంతే, ప్యూర్ కాటన్ నైటీ అనమాట, 250 రూపీస్. అండ్ ఇంకొక కలర్ తీసుకున్నా, నేను నైటీలు చాలా తక్కువ వాడతానమాట, అందుకే అంతకుముందు ఎప్పుడో కొన్ని ఇయర్స్ బ్యాక్ 10 years back తీసుకున్న నైటీలు అవే ఇప్పటి వరకు వాడుతూ ఉంటా. సమ్మర్లో వెళ్తుంటాము, అక్కడ ఎండలకి తట్టుకోలేక నైటీలు వేసుకుంటా. ఇక్కడైతే అసలు వేసుకోను నేను. ఇది ఒక నైటీ తీసుకున్నా, ఇదేమో 400 పడింది, బాగుంది ఫ్యాబ్రిక్ అయితే. సో ఇది వచ్చేసి కాటన్ కాదు, రేయాన్ మెటీరియల్లా ఉంది. సో ఇదొకటి, ఈ కలర్ కొంచెం కొత్తగా ఉందని ట్రై చేసా నైటీస్లో. ప్రింట్ అంతగా నచ్చకపోయినా కలర్ బాగుందని తీసుకున్నా, cotton nighty. So next dress, cotton dresses తీసుకున్నా. యాక్చువల్గా లాస్ట్ టైము ఒకసారి హైదరాబాద్ వెళ్ళినప్పుడు అక్కడ షాపింగ్ చేసా, ఇలా 3 పీస్ సెట్స్. ఒక్కొక్క డ్రెస్ నాకు ఇంచుమించుగా 1900 పడింది. అలా ఒక 6 డ్రెస్సెస్ తీసుకున్నా. నిన్న చిక్పేట వెళ్తే ఎంత షాక్ అయ్యానో తెలుసా, ఈ డ్రెస్సు 850కే వచ్చింది నాకు, 3 పీస్ సెట్. ఫ్యాబ్రిక్ చూస్తే డిఫరెన్స్ ఏం లేదు, కొంచెం ఉంటుందేమో. అదే ఫ్యాబ్రిక్స్, అదే నేను హైదరాబాద్లో కొనుక్కున్న షాపింగ్ డ్రెస్సెస్ ఇక్కడ 1200 నుంచి ఉన్నాయి, బాగున్నాయి. సో అంత దూరం వెళ్ళి కొనుక్కున్నానే అని ఫీల్ అయ్యాను. పోన్లే ఒక ఐడియా వచ్చింది వెళ్ళినందుకు. 3 పీస్ అంటే ప్యాంటు, దుపట్టా, టాప్ అనమాట. సో ప్యూర్ కాటన్, చాలా బాగుంది ఫ్యాబ్రిక్. మొన్న స్టైల్ యూనియన్లో తీసుకున్నాను కదా, దానికన్నా సాఫ్ట్ ఉంది. అవేమో 1300 పడ్డాయి, ఇది 800 పడింది. సో డైలీ యూస్కి బాగుంటుంది కదా అనిపించేసి ఇది ఒకటి తీసుకున్నా. అండ్ లెగ్గింగ్స్ కూడా తీసుకున్నా. అక్కడ లెగ్గింగ్స్ చూస్తే చాలా తక్కువ ప్రైస్ అనమాట. గో కలర్స్ బ్రాండ్ ఉంటుంది కదా, అవి 150కే వస్తున్నాయి తెలుసా. ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్గా బాగుంది. ఇదేమో తెలియక ఒక షాప్లో తీసుకున్నాం 200 పెట్టి, తర్వాత తెలిసింది 150కే వస్తుందని. సో ఇంకా తర్వాత 150 దగ్గర తీసుకోలేదు, ఎందుకంటే ఆల్రెడీ నా దగ్గర చాలా ఉన్నాయి. ఇవి అయిపోయిన తర్వాత చూద్దాంలే, ఇవి ఎలా ఉన్నాయో చూడాలి కదా ఫస్ట్. మాకు యాంకిల్ లెగిన్స్ ఎప్పుడు కూడా పైకి వస్తాయన్నమాట. అంటే యాంకిల్ అంటే గిలకల దగ్గరకు ఉండాలి కదా, మాకేమో ఇంత ఇంత పొడవు పైకి వచ్చేస్తాయి నాకు కానీ అన్వితకు కానీ హైట్ ఉండడం వల్ల. సో అసలు సెట్ అవుతుందో లేదో చూద్దామని తీసుకొచ్చాను. ఒకవేళ సెట్ అవ్వలేదంటే ఇది సెట్ అయ్యే వాళ్ళకి ఇద్దాంలే అనేసి ఇంకా ఈ సైజు ఉన్న వాళ్ళకి ఇద్దాంలే అని కొనుక్కున్నాను అనమాట కలర్స్. సో ఈ 2 కలర్స్ తీసుకున్నా, బ్లాక్ కూడా తీసుకున్నా. బ్లాక్ అన్విత వేసుకొని వెళ్ళింది, నచ్చిందని చెప్పేసి. అండ్ ఇంకొక డ్రెస్, నా ఫేవరెట్ వైట్ కూడా బాగుంటుంది కదా, చాలా డీసెంట్గా అనిపిస్తుంది. ఫ్యాబ్రిక్ చాలా బాగుంది, సాఫ్ట్గా. చూడండి ఇందాక చూపించాను కదా వీడియోలో, ఈ డ్రెస్ అనమాట. ఇది 1400 పడింది.
ఇలా వైట్ కాంబినేషన్లో నాకు నచ్చుతాయి అనమాట. నా దగ్గర గ్రాండ్ దుపట్టా ఉంది, దానికి కూడా సెట్ అవుతుందని ఇలా తీసుకున్నా. అండ్ ప్యాంటు దుపట్టా వచ్చింది, కానీ ఇదంతగా నచ్చలేదు. అయినా నా దగ్గర ఉన్న దుపట్టా వేసుకోవచ్చులే అని చెప్పేసి తీసుకున్నాను అనమాట. సో ఇలా ఈ కాంబినేషన్లో వచ్చింది. ఇది నాకు 1400 పడింది ఈ పేర్. నెక్స్ట్ ఇంకంతే. నెక్స్ట్ వచ్చేసి బర్డ్స్కి. ఇది దాదాపుగా 2 ఇయర్స్ నుంచి ట్రై చేస్తున్నా. 350, 400 అలా చెప్తున్నారనమాట. నిన్న షాప్లో చిక్పేట్లో 200 చెప్పారు. ఎందుకో అడిగాను ఆన్లైన్లో కూడా, అంటే అమెజాన్లో కార్ట్లో పెట్టుకున్నా బుక్ చేద్దామనేసి. 200లో ఉంది, సరే చూద్దాంలేనే కార్ట్లో పెట్టేసా. నిన్న కనిపిస్తే అక్కడ 200 ఉందనమాట. అంటే నేను చూసింది ఇదేమో తోరణంలా పెట్టచ్చు గుమ్మానికి, నేను చూసింది వచ్చేసి జస్ట్ ఇలా బల్క్గా ఇలా ఉంటుందన్నమాట, అంటే బర్డ్స్ ఫీడ్కి. సో ఇది బాగుంది కదా అని చెప్పేసి ఇంక ఇది తీసుకున్నా. ఈ మధ్య గ్రీనరీ ఎక్కువ ఉంది కదా మా ఇంటి దగ్గర, అంటే పక్కన చెట్లు, సో బర్డ్స్ ఎక్కువ అట్రాక్ట్ అవుతున్నాయి, భలే సౌండ్స్ వస్తున్నాయి అనమాట. అవి ఇలా గుమ్మం ముందుకు వస్తే వాటికి ఫీడ్ చేసినట్లు ఉంటుంది కదా అని ఇలా తీసుకున్నాను అనమాట. ఒకవేళ ఇక్కడికి రాలేదనుకో, అవి ఎక్కడైతే ఎక్కువ చూడగలిగి వచ్చి తినేలా ఉంటాయో ఆ ప్లేస్లో పెడతా. బాగున్నాయా? సో that's all అండి. ఈరోజు వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నా. ఈ వీడియో మీకు నచ్చిందా? అయితే తప్పకుండా కామెంట్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you for watching and stay tuned. ఈ మధ్య ఇక్కడ బర్డ్స్ ఎక్కువ కనిపిస్తున్నాయి. సో వాటికి ఫీడ్ ఇవ్వడం ఇష్టం, ఆ సౌండ్స్ ఇష్టం, ఎంచక్క వచ్చి తింటుంటే వాటిని క్యాప్చర్ చేయడం ఇష్టం. చూద్దాం వస్తాయో లేదో. వచ్చిన తర్వాత తోరణంలా కట్టేస్తా. దేనికైనా సరే ఫస్ట్ బర్డ్స్ కోసమే తీసుకున్నా నేను. వస్తాయో లేదో చూద్దాం. ఇదిగో ఇలా హ్యాంగ్ చేశాను. మామూలుగా ఇలా ఒక్కటే హ్యాంగ్ చేస్తే బర్డ్స్ ఎలా వచ్చి తింటాయి కదా, తినలేవు కదా. అందుకని ఒకవేళ ఇక్కడికి వచ్చి ఇలా సపోర్ట్ తీసుకొని ఇలా తింటాయి అని చెప్పేసి ఇలా హ్యాంగ్ చేశా. సో దీనిలో వాటర్ వేయాలి. ట్రై చేస్తున్నా, వస్తాయో లేదో తెలీదు, చూద్దాం. ఇంకొంచెం పోద్దాం. వాటికా ఫుల్గా ఈ గ్లాస్ ఫుల్గా పోస్తేనే కదా అందిద్ది. కొంచెం ఫిల్ చేసేస్తే సరిపోద్ది. వస్తే బాగుండు. పోయి చాలు చాలు.